ఇది మీ గవర్నమెంట్ కాదు నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడతాము నోటుకు వచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది మమ్మల్ని ఎవడేమీ చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది నువ్వు నోటుకు వచ్చినట్టు విధంగా మాట్లాడతాము దానికి మీకు మాకు సంబంధం లేదు మేము మీరు మమ్మల్ని ఏమీ చేయలేరంటే కనుక ఊరికనే ప్రసక్తి అయితే ఉండదు లీగల్గా అడ్వైస్ తీసుకుంటాము డెఫినెట్గా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము ఎస్ అండి దాని గురించే యాక్చువల్గా దాని గురించి రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి పీపీలు ఏపీలు మొత్తం అన్నీ కూడా మేము అన్ని ఫిల్ చేసుకోవటం ఒక ఎత్తే అయితే ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా విత్ ఇన్ ఫైవ్ డేస్లోనే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వడానికి కానీ డాక్టర్స్ దగ్గర నుంచి ఓన్ సర్టిఫికేట్స్ రావడం కానీ ఇవన్నీ కూడా మేము టార్గెట్ పెట్టుకున్నామండి మేము టార్గెట్ పెట్టుకున్నాం ఈరోజు వంద రోజుల్లో కన్వెక్షన్ పడాలి అని మేము టార్గెట్ పెట్టుకున్నాం ఆ టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వడానికి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసుకుంటున్నాం అట్ ద సేమ్ టైం లీగల్ టీమ్ ని కూడా మేము కొంచెం స్ట్రెంతన్ చేసుకునే పరిస్థితులు అంటే స్క్రిప్ట్ ఎవరితో చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది అనుభవించే రాజా కదా అది వేరే కదా అది ఎవడేదిన ఏదైనా చదవచ్చు ఏమని అనుభవించారు అస ఆయన కదా అవుతున్నాడు ఓకేనండి నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్ పోసాని మాటల్ని టాలరేట్ చేసి అయ్యో పాపం అనుకునే ఒక్క మనిషిని తీసుకురండి మేము మేము ఆలోచిస్తాం ఒకసారి మాట్లాడడానికి పోసాని మాటలు ఇష్టానుసారంగా మాట్లాడిన తర్వాత సభ్య సమాజం తలదించుకునే విధంగా సాధారణంగా అనకూడదు కానీ ఇల్లిటరేట్స్ కూడా అలాంటి మాటలు మాట్లాడుకోరు సో అవతల వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయి వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతిన్నాయి పోలీస్ కేసు పెట్టారు యాజ్ పర్ లా మేము అందులో ఇందులోని టార్గెటెడ్ ఏముంది ఏం వాళ్ళు ఏం మాట్లాడలేదా వాళ్ళు అటువంటి కామెంట్స్ చేయలేదా మరి ఇంతకుముందు మా మీద కేసు పెట్టిన కేసులను ఎప్పుడు అండి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కదా అది ఎప్పుడు అది యాభై మూడు రోజుల తేలిలో పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఆ రోజు అంటే ఒకటి ఎప్పుడు కాదు మాకు కేసుకి మాకు వచ్చింది కేసు వచ్చింది మేము యాక్షన్ తీసుకోవాలి డెఫినెట్ గా తీసుకుంటాం అదేనండి మేము కూడా అంటే విషయం అంటే అంటే అదేనండి ఇందాక మీకు చెప్పాను ఏది పడితే అది మాట్లాడడానికి అవ్వదండి డెఫినెట్ గా నీకైతే వాక్ స్వాతంత్రం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఇచ్చారు కానీ ఎలా అలా మాట్లాడమని ప్రజాస్వామ్యంలోని కూడా రాజ్యాంగంలో కూడా లేదు అంటే అవతల వల్ల రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రభుత్వాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పరిస్థితులు ఉంటాయి కనుక కంపల్సరీ చట్టపరమైన చర్యలు తీసుకున్నాము రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకొని వెళ్తున్నాము పోసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు ఈరోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోని కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేరు కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలోకి వెళ్ళలేదు అలాగే తప్పు చేసుకుని వదిలిపెట్టే ప్రసక్తి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది ఉండాలి కదా భయం ఉండాలి కదా స తప్పు చేసాడు అనుకున్నవాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కానీ శిక్ష నుంచి అయితే తప్పించుకోలేరు